Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రునండి. ఈరోజు మనం సుకృత బిజినెస్ ట్రైనింగ్కి వచ్చాము. ఈ రోజుల్లో అన్ని ప్రొడక్ట్స్ కెమికల్స్తో తయారు చేసేవి మనం వాడుతున్నాం కదా. అలా కాదు, న్యాచురల్వి వాడాలి అంటే న్యాచురల్ దొరకడం కూడా కష్టంగానే ఉంది. ఒకవేళ దొరికినా అవి పూర్తిగా ఆర్గానిక్గా కాదా అనే భయం కూడా ఉంది. ఇంతకు నేను చెప్పబోయేది ఏంటంటే అనుకుంటున్నారా? ఇలా న్యాచురల్ అగరబత్తులు, ధూప్ స్టిక్స్, మస్కిటో స్టిక్స్, పిడకలు, ప్రమిదలు, ఫేస్ ప్యాక్, లిప్ బాము, సున్నిపిండి, డిష్ వాష్, వినాయకుడి ప్రతిమలు, ఇలా యాభై రకాల ఉత్పత్తులు ఇంకా ఎటువంటి కెమికల్స్ ఉపయోగించకుండా న్యాచురల్గా సబ్బుల తయారీ విధానం. అది గులాబీ, గంధం, లెవెండర్, జవ్వాది, తేనె, పసుపు, వేప, ముల్తాని, ఇలా అన్ని రకాల పరిమళాలతో తయారీ విధానం. ఇంకా tie and dye, batik printing కూడా ఈ శిక్షణా కార్యక్రమంలో నేర్పిస్తారండి. ఈ శిక్షణ ఇచ్చేది ఎవరనుకుంటున్నారా? సుకృత బిజినెస్ ట్రైనింగ్ వాళ్ళండి. ఈ ట్రైనింగ్ ఈ నెల పన్నెండో తారీఖున ఉదయం పది గంటల నుండి ఐదు గంటల వరకు అండి. ఇంతకీ ఈ ట్రైనింగ్ ఎక్కడో తెలుసండి? పాలు పెరుగు వర్తక సంఘం హాలు, హోటల్ అక్షయ ఉడిపి ప్రక్కన, రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి దగ్గర, రాజమండ్రి. ఎన్ని రకాల శిక్షణకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఒక రోజులో ఇన్ని రకాల న్యాచురల్ హ్యాండ్మేడ్ ఉత్పత్తులు నేర్చుకుంటే మనకు పెద్దగా ఖర్చు కూడా లేకుండా మనం ఇంట్లోనే ఉంటూ ఇవి తయారు చేసుకుంటూ మనకి ఇంట్లోనే ఉపయోగించుకోవచ్చు. లేదంటే బిజినెస్ పరంగా కూడా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ప్రతి నెల ఖర్చు కూడా తగ్గుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. మీరేమంటారు? ఇంత మంచి అవకాశం ఎవరు మిస్ అవ్వకండి. ఇప్పుడు అవన్నీ ట్రైనింగ్ ఎలా ఇస్తారో మేడం మాటలోనే విందాం రండి.
మేడం, మన గో ఆధారిత ప్రొడక్ట్స్ గురించి చెప్పండి మేడం, మన కాన్సెప్ట్ అన్ని వివరంగా.
చూస్తున్నవన్నీ కూడా గో ఆధారిత ఉత్పత్తులేనండి ఇవన్నీను.
ఉమ్,
ఇది పాలు కానీ, పెరుగు కానీ, ఆవు నెయ్యి కానీ దాంతో తయారు చేయబడిన గో ఆధారిత ఉత్పత్తులు అండి ఇవన్నీ కూడా.
ఉమ్, ఉమ్,
చాలా న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి.
ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ మనం ఇంట్లో వెలిగిస్తున్న అగరబత్తీలు కానీ లేదంటే ధూప్ స్టిక్స్ కానీ కొన్ని కెమికల్స్ తయారు చేయబడినవండి అవి.
ఉమ్. అవునండి.
అందులో కొన్ని ఫ్రేగ్రెన్స్ ఆయిల్స్ అవి వేసి కెమికల్స్ వేసి మనం తయారు చేస్తున్నారు.
అవునండి.
అది పొగ పీల్చడం వల్ల చాలా మనకి హెల్త్కి చాలా హానికరం అండి.
అవునండి.
అలా కాకుండా మనం ఆవు నుంచి వచ్చిన గోమయంతో మనం తయారు చేయబడిన గో ఆధారిత ఉత్పత్తులు అండి ఇవన్నీ కూడా.
ఉత్పత్తులు అండి ఇవన్నీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఇవి. ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటి మేడం?
మన కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ గో ఆధారిత ఉత్పత్తుల్ని ఉపయోగించుకొని ఆరోగ్యపరంగా తర్వాత పర్యావరణానికి మంచి జరిగేలాగా అందరూ కూడా ఈ ప్రొడక్ట్స్ని, ఈ ఉత్పత్తులను వాడడం వల్ల చాలా మంచి జరుగుతుందండి.
ఉమ్, ఉమ్. మే మంచి జరిగేలాగా. అవునండి.
మనకి గో అనేది కూడా లక్ష్మీప్రదం అండి.
అవునండి.
ఇటువంటి ఉత్పత్తులు మనం ఇంట్లో ఉపయోగించడం వల్ల మన ఆరోగ్యానికే కాకుండా మనకి ఐశ్వర్యానికి కూడా ఇవి చాలా ఎంతో మేలుని చేస్తాయండి.
మేలు చేస్తాయి పంచగవ్యం. ఉమ్,
పంచగవ్య ఉత్పత్తులు నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. నేను అవి కేవలం మనం ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు అండి.
ఓకే. తయారు ఉమ్, ఉమ్,
ఎటువంటి మిషనరీ కానీ ఎటువంటి ఎక్విప్మెంట్ కానీ మనం ఉపయోగించవలసిన అవసరం లేదండి.
ఉమ్.
అదేవిధంగా మనం దీని గురించి మనీ పెట్టి తయారు చేయవలసిన అవసరం కూడా లేదండి.
అవునండి.
మనం కేవలం మన ఇంట్లో దొరికే సుగంధ ద్రవ్యాలతోనూ గోమయంతోనూ ఈ ప్రొడక్ట్స్ అనేవి మనం తయారు చేసుకోవచ్చు. దీని ద్వారా మనం ఆదాయాన్ని కూడా పొందొచ్చండి. మన ఇంట్లో దీన్ని పూజా స్టోర్స్లో మనం తయారు చేసిన ప్రొడక్ట్ అన్ని పూజా స్టోర్స్లో వేయచ్చు.
అవునండి.
వీటిని
ప్రతి టెంపుల్స్ లో కూడా ఉంటున్నాయి కదండి
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న ప్రతి ప్రొడక్ట్ కూడా గో ఆధారిత ఉత్పత్తులన్నిటినీ కూడా నేను ట్రైనింగ్ శిక్షణ అనేది ఇస్తున్నానండి.
ఉమ్. ఓకే, మన కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ గో ఆధారిత ఉత్పత్తులు అన్నీ కూడా చాలా మంది చూస్తారు, కొంటారు కండి. కానీ మేము ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఎలాగా ఏంటి అనేది తెలియదు. దానికి ఏంటంటే మీరు ట్రైనింగ్ అనేది ఇస్తారండి.
ట్రైనింగ్ ఇస్తాము, శిక్షణ ఇస్తామండి. దాని మార్కెటింగ్ బిజినెస్ ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా మనం ఈ శిక్షణలో మనం తెలియజేస్తామండి.
ఉహుం. తెలియజేస్తారు. ఎన్ని రోజులు మేడం ఈ ట్రైనింగ్ అనేది?
ఎందుకంటే ఒక్క రోజులో మనకి ట్రైనింగ్ అనేది మనం పూర్తి చేస్తామండి.
ఉమ్.
పూర్తి చేసిన తర్వాత వీళ్ళకి పీడిఎఫ్ అనేది ఇస్తామండి.
ఉహుం.
ఒక ముప్పై రకాలు గో ఆధారిత ఉత్పత్తులు ఎలా తయారు చేయాలి ముప్పై రకాల మీద మనం ఒక పీడిఎఫ్ అనేది ఇస్తామండి.
ఉహుం.
ఆ పీడిఎఫ్ ద్వారా దాంట్లో మీకు ఏంటంటే ప్రతిదీ కూడా ఎలా చేయాలి ఏంటనేది ఇలా థీరీ అనేది ప్రతిదీ కూడా ఉంటుందండి.
ఆ. ఉహుం.
ప్రతిదీ కూడా మనం ఇలా నోట్స్ అనేది ఉంటుంది అనమాట.
ఆ. ఆ.
అయితే ఈ నోట్స్ ద్వారా కూడా ఎన్ని రకాలైనా సరే మనం ప్రొడక్ట్లు తయారు చేసుకోవచ్చు అండి.
ఆ.
ముందు మేము కొన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే మా దగ్గర మా శిక్షణ శిబిరంలో మేము కొన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే వాళ్ళకి మెయిన్ ప్రొడక్ట్స్ చేసి చూపిస్తాము.
ఆ.
మిగతావి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, తర్వాత దీనికి సంబంధించిన మౌల్డ్స్ ఎక్కడ దొరుకుతాయి.
ఆ. ఆ.
మౌల్డ్స్ అంటే ఈ విధంగా ఉంటాయండి.
ఆ.
ఒక ప్రమిద తయారు చేయాలంటే ఇటువంటి మౌల్డ్ ఉండాలండి. ధూప్ స్టిక్ తయారు చేయాలంటే ఈ పరికరం ఉండాలండి.
ఆ.
ఇలా మౌల్డ్స్ దొరుకుతాయండి. ఇదే ఇదే మీకు ఇదే ప్రమిద తయారు చేయడానికి మిషనరీ కూడా ఉంటుందండి.
ఆహా. ఆ.
అంటే మనం మౌల్డ్ ప్రకారం అయితే ఒక్కొక్కటి చేస్తాము. అదే మిషన్ అయితే మనకి ఒకేసారి వంద యాభై ఒకేసారి చేసేసుకోవచ్చు అండి.
అవునండి, స్పీడ్గా అవుతుందండి.
ఒక రోజులో మనం ఎలా లేదని ఒక వెయ్యి ప్రమిదలు తయారు చేయొచ్చు అండి.
అవునండి.
ఈ విధంగా ప్యాకెట్ అనేది మనం తయారు చేయడం జరుగుతుందండి.
ఆ.
దీపావళి, కార్తీక మాసం సమయంలో మనకి వీటికి బిజినెస్ చాలా బాగుంటుందండి.
అవునండి, అవునవును,
ఎందుకంటే గో ఆధారిత ఆవు గోమయంతో తయారు చేసింది కాబట్టి ఇది దీంట్లో మనం దీపం వెలిగిస్తే ఆవు నెయ్యి వేసి లక్ష్మీప్రదం అండి.
అవును,
మనకు కూడా ఇంట్లో కూడా దీపం వెలిగించుకుంటే ఆవు నెయ్యితో చాలా లక్ష్మీప్రదంగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది.
మంచిదండి. ఆ.
మనకి ప్రమిద పెద్దగా పెద్దది కావాలంటే పెద్ద మౌల్డ్స్ ఉంటాయండి. ఈ సైజు కావాలంటే ఈ సైజు మౌల్డ్స్ ఉంటాయండి.
చాలా కావాలి. ఆ.
ఎటువంటి ఖర్చు లేదండి. మెయిన్ ఇది సాంబ్రాణి కుంది అండి.
అవునండి, అవును.
ఇది సాంబ్రాణి కుంది తయారు చేసే మౌల్డ్ అండి.
ఆ. మౌల్డ్
ఈ విధంగా సాంబ్రాణి కుంది అనేది మనకి డ్రై అయిపోయింది కాబట్టి పచ్చిగా ఉంటే మనకి ఇలా ప్రెస్ చేయగానే వెళ్ళిపోతుందండి.
తయారు చేసు ఆ.
ఇది డ్రై అయిపోయింది కాబట్టి ఈ విధంగా మనం సాంబ్రాణి కుంది అనేది ఈ మౌల్డ్తో మనం తయారు చేస్తామండి.
ఆ. తయారు చేసుకుంటాం.
అదే తయారు చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మనం ఒక డజన్ పీసులు పెడతామండి ఇందులో.
ఆ.
పూజా స్టోర్స్లో కానీ లేదంటే బయట ఇతర షాపుల్లో కానీ మనం మార్కెటింగ్ చేయడం జరుగుతుందండి.
ఆ.
షాపులకి వేయడం అనేది జరుగుతుంది.
ఆ.
చాలా ఎటువంటి పెట్టుబడి లేకుండా మనం ఇంట్లో కూర్చొని ఈ సాంబ్రాణి కుందులు మనం తయారు చేసుకోవచ్చు అండి. అయితే దీని ద్వారా ఏంటంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుందండి, పర్యావరణానికి కూడా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాము.
అవునండి. ఆ.
అదే విధంగా ఎటువంటి పెట్టుబడి లేకుండా కూడా మనం ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు అండి.
నెక్స్ట్ ఈ మేడం.
ఇది వచ్చి ఫేస్ ప్యాక్ అండి. ఇది ఇది natural face pack తయారు చేసామండి.
ఆహా. ఆ.
ఇది ఇందులో ఆవు నెయ్యి ఉంటుందండి.
ఆహా.
ఆవు నెయ్యి, ఆవు మజ్జిగ ఇవన్నీ కలిపి మనం కొన్ని సుగంధ ద్రవ్యాలు వేసి మనం తయారు చేసిన ఫేస్ ప్యాక్ అండి.
ఆ. ఆ.
ఇది సున్నిపిండి అండి.
ఆహా.
ఇది ఇది వట్టివేళ్ళు, సుగంధ ద్రవ్యాలు వేసి మనం తయారు చేయబడిన సున్నిపిండి అండి.
ఆ. ఆ. సున్నిపిండి అండి.
ఇది కూడా ఇందులో కూడా మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఆవు నెయ్యి, ఆవు మజ్జిగ అన్నీ వేసి తయారు చేస్తామండి.
ఉమ్. ఉమ్. ఇది మేడం?
ఇది వచ్చి దంతమంజనం అండి.
ఆహా.
మీరు టూత్ పౌడర్ అండి.
ఓకే.
పూర్వం రోజుల్లో మనం పేడ కచ్చికలు అనేవారండి.
అవునండి. అవునవునండి.
ఆ పేడ కచ్చికలు అంటే అది కాలిపోయిన తర్వాత బూడిద కింద తయారవుతుందండి.
బూడిద వస్తుందా అండి? ఆ బూడిదండి.
ఆ బూడిద తయారు చేయబడిన ఇందులో ఇంకా మనం లవంగ నూనె, లవంగం పౌడరు ఇవన్నీ వేసి మనం తయారు చేస్తామండి.
ఆహా. ఉమ్. ఓకే. ఉమ్.
ఇవి ఏంటంటే పూజ ధూప్ స్టిక్స్ అండి.
ఉమ్.
మీకు ఈ విధంగా మనం ధూప్ స్టిక్స్ అనేది మనకి ప్యాకెట్స్ మనం తయారు చేసిన ఉన్నాయి కదా, ఈ విధంగా మనం ప్యాకింగ్ చేసి ఈ బాక్స్లో పెట్టి మనం ఈ బాక్స్లో మనం ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి.
ఓకే అండి. ఇలా లేబుల్ ప్యాక్ చేసేసి వేసేసుకోవచ్చు. ఉమ్.
ఈ విధంగా మనం ధూప్ స్టిక్ పూజ ధూప్ స్టిక్స్ అండి. ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా మనకి ఉంటాయండి.
ఉమ్.
మీరు పూజా ధూప్ స్టిక్స్ చూసారు కదా, దోమల ధూప్ స్టిక్స్ అండి ఇవి.
దోమలకండి.
మనకి న్యాచురల్ గా తయారు చేయబడిన గోమయంతో తయారు చేయబడిన ఆవు పేడతో.
న్యాచురల్ అండి. అవునండి. దోమల చక్రాలు అటువంటివి అయితే కెమికల్స్ ఉంటాయండి.
అవునండి, అవునండి, గోమయం.
ఇవేంటంటే న్యాచురల్ గా తయారు చేసినాయండి. మనకి ఎటువంటి పొగ వల్ల ఎటువంటి హాని ఉండదండి. ఒకటేమో దోమలు పోతాయి, ఒకటేమో మనకు ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుందండి.
అవునండి, అవునండి, అవును.
ఇది న్యాచురల్.
ఇది గోమయంతో తయారు చేయబడిన గోమయము, వేప నూనె, వేప పౌడరు, గోమయము మరియు ఇంకా ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలతో మనం తయారు చేయబడిన ధూప్ దోమల ధూప్ స్టిక్స్ అండి ఇవి. ధూప్ స్టిక్స్ అండి. గోమయము, గులాబీ రేకులు, జవ్వాది పౌడరు, గంధం పౌడర్ తయారు చేయబడిన ధూప్ స్టిక్స్ అండి ఇవి. ఇంట్లో ఒక్కటి వెలిగించుకుంటే చాలా పరిమళం వస్తుందండి. ఇంటి నిండా కూడా చాలా సువాసన వెదజల్లుద్దండి ఇది. ఇవి సోప్స్ అండి. ఇవి కూడా మీరు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యితో తయారు చేయబడిన సోప్స్ అండి. ఇది మిల్క్ సోపు, ఇది చందనం సోప్ అండి. గంధంతో తయారు చేయబడిన సోప్ అండి ఇది. దానికి సంబంధించిన మౌల్డ్ అండి ఇది. అలా ప్యాకింగ్ మనం కవర్ ప్యాకింగ్ చేసుకోవచ్చు అండి, ఇలా బాక్స్ ప్యాకింగ్ చేసుకోవచ్చు. మనం ఎన్ని రకాలుగా అయినా తయారు చేసుకోవచ్చు. ఇది చార్కోల్ కూడా కలిసిందండి. గోమయం తయారు చేయబడిన అగరబత్తీస్ అండి. చూసారు కదా మీరు.
చాలా బాగా స్మెల్ వస్తుందండి.
ఇది చూసినట్లయితే గణేష్ అండి, గణేష్ విగ్రహం అండి.
ఓకే.
గోమయంతో తయారు చేయబడిన గణేష్ విగ్రహం అండి.
గోమాయంతో వినాయకుడు. వినాయకుడు.
ఇది గణేష్ మౌల్డ్ అన్నమాట.
ఓకే.
ఇది డ్రై అయిపోయింది కాబట్టి మనకి ఈ విధంగా ఉంది. వినాయక చవితి, వినాయక చతుర్థి ఆ సమయంలో మనకి వీటిని బిజినెస్ చేసుకుంటే చాలా మంచి బిజినెస్ కూడా అవుతుందండి.
అవునండి. ఆ, ఆ,
తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ హోమాల్లోని వాటిల్లోని కూడా మనకి ఆవు పిడకల్ని బాగా యూజ్ చేస్తున్నారండి.
అవును. అవునండి. అది సప్తమికి.
ఆ రథసప్తమికి, ఏదైనా ఫెస్టివల్స్ జరిగినా, గృహప్రవేశాలు జరిగినా ఆ అన్నిటికీ కూడా మనకి ఆవు పిడకలు అనేవి బాగా యూజ్ చేస్తున్నారండి.
ఆ, అవునండి. సంక్రాంతికి సంక్రాంతికి గృహప్రవేశాలకి అన్నిటికీ అండి.
ఆ ఆవు పిడకలను కూడా ఈ మోల్డ్తో మనం తయారు చేయడం జరుగుతుందండి.
ఇవేం పెద్ద సైజ్ అండి.
అదేవిధంగా ఇదే పెద్ద సైజ్ అండి. మన హోమాల్లో వాటిలో ఆవు పిడక తయారు చేయబడిన సమిధులు అండి.
ఆ, సమిధులండి.
వీటిని హోమాల్లో బాగా యూజ్ చేస్తారండి. మీరు చూడండి ఫేస్ ప్యాక్, ఫేస్ ఇదేంటంటే మీరు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి మొత్తం గోవు నుంచి వచ్చిన పదార్థాలతో మనం తయారు చేస్తామండి.
అవునండి. ఆహా. ఆ,
ఇది ఇది పాలతో కలుపుకొని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని క్లీన్ చేసుకుంటే స్మూత్గాను చాలా షైనీగా న్యాచురల్గా ఉంటుందండి.
ఆ. ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చు. న్యాచురల్గా ఉంటుందండి.
ఎటువంటి పిగ్మెంటేషన్ పిగ్మెంటేషన్ కానీ లేదంటే ఏమన్నా మీకు పైన చిన్న చిన్న మొటిమలు లాంటివి కూడా మీకు తగ్గిపోతాయండి ఫేస్ ప్యాక్.
ఎటువంటి తగ్గిపోతుంది.
ఎందుకంటే న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి, న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి చక్కగా మీకు ఫేస్ చాలా గ్లోగా ఉంటుందండి, షైనింగ్.
న్యాచురల్ కెమికల్స్ లేదండి, కెమికల్ ఫ్రీ.
ముల్తాని మిట్టి కేసరితో తయారు చేయబడిన మరొక ఫేస్ ప్యాక్ అండి ఇది.
ఆహా.
క్లీనింగ్ పౌడర్ అండి, డిష్ క్లీనింగ్ పౌడర్.
ఆహా. అవునండి.
అవునండి, ఈ డిష్ క్లీనింగ్ పౌడర్ ఏంటంటే పూర్వం రోజుల్లో ఆవు గోమయాన్ని పిడకల్ని కాల్చితే బూడిద వచ్చేదండి.
అవునండి.
ఆ బూడిదని బేస్ చేసుకొని మనం ఇందులోని కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ అండి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వేసి మనం ఈ ప్రొడక్ట్ అనేది మనం తయారు చేయడం జరిగిందండి.
ఉమ్, ఉమ్,
ఈ పాత్రలు క్లీన్ చేసుకోవడానికి చాలా మంచిదండి.
ఉమ్,
ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్ అండి, ఇది మనకి ఎటువంటి హాని చేయదండి.
ఉమ్, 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 అవునండి.
దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ అండి. ఇలా బాక్స్ కూడా మనం తయారు చేసుకొని మనం షాప్స్కి అనేది వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
ఇది లిప్ బామ్ అండి, ఆవు నెయ్యితో తయారు చేయబడిన లిప్ బామ్ అండి.
ఆహా. స్మెల్ కూడా బాగా వస్తుంది మేడం, చాలా బాగా వస్తుంది.
వస్తుందండి. బీట్రూట్ జ్యూసు, ఇది చర్మ వ్యాధులకి ఏదైనా ఉంటే స్కిన్ ర్యాషెస్ కానీ ఏదైనా ఉంటే కనుక దానికి ఇది పూసుకుంటే, ఇది కూడా ఆవు నెయ్యితో తయారు చేయబడిందండి.
ఆ, ఇదేంటి మేడం? ఆహా. ఆ, ఆహా.
ఇది పూసుకుంటే ఎటువంటి చర్మ వ్యాధులైనా సరే తగ్గిపోతాయండి.
తగ్గి
ఇది పెయిన్ కిల్లర్ అండి. ఇది కూడా మీరు చూడండి, లిక్విడ్ ఆవు నెయ్యిలానే ఉంటుంది సేమ్.
ఆహా. ఆ. చాలా మందికి అవసరం అవుతాయండి.
అవునండి.
ఓకే అండి.
ప్రతి ప్రొడక్ట్కి తీరి ఇస్తామండి. ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో ఇవి కాకుండా కూడా మన దగ్గర ఇంకా వేరే వాటికి కూడా ఉన్నాయండి.
అన్ని రకాలు
ట్రైనింగ్ అనేది మీకు వన్ డే ప్రోగ్రామ్ అండి. అలాగే రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది ఏంటన్నది కూడా మేము మీకు డీటెయిల్డ్గా మీకు చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ కొన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే మీతో తయారు చేయించడం జరుగుతుంది. కొన్ని ఏమో మీకు పీడిఎఫ్ రూపంలో మీకు థియరీ ఇవ్వడం జరుగుతుందండి. దాని ప్రకారం మీరు రా మెటీరియల్ తెచ్చుకొని మీరు తయారు చేసుకోవచ్చు. ఈ వీటిని మీరు ఇంట్లోనే ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా మీరు బిజినెస్గా కూడా వ్యాపార పరంగా కూడా ఉపయోగించుకోవచ్చు.
వ్యాపార పరంగా కూడా ఉపయోగించుకోవచ్చు.
మీరు దీని ద్వారా ఆదాయాన్ని పొందవచ్చండి.
అవునండి, ఇంట్లో ఉండే ఉపాధి పొంద
అందరు ప్రతి ప్రొడక్ట్ కూడా ఏదైనా సరే మనం న్యాచురల్ కావాలనుకుంటున్నారండి. బయట కూరగాయలైనా ఆర్గానిక్ కావాలంటున్నారు.
అవునండి. అవునండి.
ఏ పచ్చళ్ళు నాన్ వెజ్ పికిల్స్ కానీ మామూలు వెజ్ పిచ్చే పచ్చళ్ళు కానీ ఏదైనా సరే ఆర్గానిక్ కావాలంటున్నారు కాబట్టి ఇవి న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి.
అవునండి. వచ్చి మనం ఇవన్నీ నేర్చుకున్నాం అనుకోండి, మన ఇంట్లోకి నేచురల్ ఉత్పత్తులు వస్తాయండి. మన ఖర్చు తగ్గుతుంది, బయట కొనే ఖర్చు, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఏంటండి ఈ ప్రొడక్ట్స్ ఏంటి చెప్పండి మేడం వీటి గురించి కూడా.
ఇప్పుడు మీరు ఇవన్నీ చూస్తున్నారు కదండి, హ్యాండ్మేడ్ న్యాచురల్ సోప్స్ అండి ఇవన్నీ కూడా.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చి మీరు బీరకాయ పీచ్ అండి, నేతి బీరకాయ పీచు లూఫా అంటారు.
ఉమ్.
ఇది కట్ చేసి ఇందులో పెట్టడం జరిగిందండి.
పెడతారండి. అవునండి.
ఇది ఏంటంటే న్యాచురల్ స్క్రబ్ అండి. ఇది ప్లాస్టిక్ అది కాదు, న్యాచురల్ స్క్రబ్ కింద మనం ఈ బీరకాయ పీచుని పెట్టి సోప్ చేసి తయారు చేసిన సోప్ అండి ఇది.
ఉమ్, తయారు చేస్తాను. ఆ,
అదే విధంగా ఇందులో మీకు చాలా రకాల సోప్స్ అనేవి ఉన్నాయండి.
ఆ.
ఇది చూసినట్లయితే మీరు చార్కోల్ శాండిల్ అండి, గంధంతో తయారు చేసిన సబ్బు ఇది.
అబ్బా, స్మెల్లే వస్తుందండి గుమగుమలా.
అవునండి, మనం సోప్స్ అనేవి తయారు చేస్తాం.
ఆ,
ఈ షేప్ చూస్తున్నారు కదా, సింబల్, లవ్ సింబల్, ఈ మోల్డ్తో తయారు చేసిన సోప్ అండి.
అవునండి.
ఈ విధంగా మనకి సబ్బు అనేది వస్తుంది బయటికి.
ఆ,
వచ్చిన తర్వాత మనం ఇలా ప్యాకింగ్ అనేది చేస్తామండి. చూసినట్లయితే మీరు గోట్ మిల్క్, ఇది చూసినట్లయితే మీరు గంధం సబ్బు అండి.
ఉహు, ఆ,
ఇది వచ్చి అలోవెరా సబ్బు అండి. ఇది ఇది వచ్చి మీరు పసుపు అండి, పసుపుతో తయారు చేయబడిన సోప్ అండి.
ఆ, అబ్బో. ఆ, అబ్బా, అందుకే అండి అంత వాసన.
ఇది వచ్చి జవ్వాది అండి, జవ్వాది సోపు. అవునండి.
వాసన స్మెల్ వచ్చేస్తుందండి.
అవునండి, ఇది ఏమో చార్కోల్ సోప్ అండి.
ఆ!
ఇది వచ్చి పాపాయ బొబ్బాస్కాయ సోప్ అండి. ఇది ఇది వచ్చి అలోవెరా సోపు.
ఓ ఆ!
ఇది నీమ్ సోప్ అండి.
ఓకే, నీమ్ నీమ్ కూడా ఉందండి.
నీమ్ అండి. జవాది పౌడర్ అని పూర్వం మనం వాడేవారండి పెద్దవాళ్ళు.
అవునవునండి, వాడేవాళ్ళు అండి. అవునండి.
జవాది పౌడర్తో తయారు చేసిన సోప్ అండి.
ఆ!
ఇలా అన్ని రకాల సోప్స్ మనం ఎన్నైనా తయారు చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీని మీద స్టిక్కరింగ్ కానీ దీని మీద ప్యాకింగ్ కానీ మనం చేసుకొని సేల్ చేసుకోవచ్చు అండి.
ఇలా స్టిక్కరింగ్ కానీ ప్యాకింగ్ కానీ చేసి మనం సేల్ చేసుకోవచ్చు.
ఈ సోప్స్ తయారు చేయాలంటే మనకి కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ అయితే మనకి సోప్ బేస్లు అనేవి ఉంటాయి.
ఉంటాయండి. అవునండి, కావాలి.
ఆ సోప్ బేస్లు అనేవి మనకి ఈ విధంగా ఉంటాయండి, బార్స్ ఉంటాయి.
ఆ!
ఇది వచ్చింది మీకు గ్లిజరిన్ అండ్ సోప్ బార్. ఇది ఇది చార్కోల్ సోప్ బార్ అండి.
ఆ!
ఇది ఇది వచ్చి మింట్ అండి.
యా, ఓకే అండి. ఆ!
ఇది వచ్చి వైన్ అండి, రెడ్ వైన్ అంటారు దీన్ని, రెడ్ వైన్ సోప్ బార్ అనమాట.
హ్మ్. అవునవునండి, అవును. ఆ!
ఇందులో మనం ఈ సోప్స్ తయారు చేసేటప్పుడు మనం కొన్ని రకాల పౌడర్స్ కూడా యూజ్ చేస్తామండి.
ఆ!
ఇది న్యాచురల్ పౌడర్స్ యూజ్ చేయాలండి, న్యాచురల్ సోప్స్ కాబట్టి మనం న్యాచురల్ పౌడర్స్ మనం యూజ్ చేయడం జరుగుతుందండి.
natural సోప్స్ కాబట్టి అండి.
చూసినట్టయితే మీరు బీట్రూట్ పౌడర్ అండి, ఇది బీట్రూట్ పౌడర్.
బీట్రూట్ పౌడర్. ఓకే అండి. ఆ!
అదే విధంగా రోజ్ పౌడర్ అండి, రోజ్ పెటల్ పౌడర్ అండి. చూస్తున్నారు కదా, రోజ్ పెటల్ పౌడర్ ఈ విధంగా మీకు ఉంటుంది.
ఆ!
బీట్రూట్ పౌడర్ ఈ విధంగా ఉంటుంది. అలాగే క్యారెట్ పౌడర్ కూడా ఉంటుందండి.
ఓకే. ఆహా!
ఇది వచ్చి ఆరెంజ్ పీల్ అండి, కమలా తొక్కలతో మనం తయారు చేయబడిన పౌడర్ అండి.
అంటే మనం తయారు చేసుకోవచ్చు. ఆ!
అదే విధంగా మీకు లెమన్ పౌడర్ కూడా, లెమన్ పీల్ పౌడర్ కూడా ఉంటుంది.
ఆ!
స్కిన్ గ్లోయింగ్ కి అవునండి రాకుండా న్యాచురల్ ప్రోడక్ట్ ని పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా వాడచ్చు.
మనకి గ్లోయింగ్కి ప్లస్ చర్మ వ్యాధులు ఏమన్నా అన్నిటికీ బాగుంటుందండి.
ఇది అవునండి అవునండి.
బాగుంటుందండి, పిల్లలకి ఇంకా మంచిదండి అవి. అవునండి.
ఇది ముల్తాని మిట్టి అండి, ముల్తాని మిట్టి పౌడర్.
ఓకే. ఆ!
అదేవిధంగా అలోవెరా పౌడర్ అండి. మీరు ఎక్కడైనా అలోవెరా మీరు జ్యూస్ చూసుంటారు కానీ కాదండి, ఇది అలోవెరా పౌడర్ అండి.
అవును, పౌడరు.
ఆ అలోవెరా పౌడర్తో కన్నా మనం సోప్ అనేది తయారు చేస్తామండి.
మీరు ఇవన్నీ ఉపయోగించి న్యాచురల్ సోప్ అనేది తయారు చేస్తారు.
తయారు చేస్తామండి సోప్స్ తయారు.
ఆ!
అదే విధంగా దానికి సంబంధించిన మౌల్డ్స్ అండి, ఇంకా చాలా రకాల మౌల్డ్స్ ఉంటాయి మన దగ్గర.
ఆ!
సోపు స్మెల్ రావడం కోసం మనం కొన్ని రకాల ఎసెన్షియల్ ఆయిల్స్ వేస్తామండి.
అవునవునవును. ఆ!
ఎసెన్షియల్ ఆయిల్స్ అంటే మీకు బయట మీకు సోప్స్ లో కొంతమంది ఫెనాయిల్ వాటిలో వాడే ఫ్రేగ్రెన్స్ ఆయిల్స్ వేసేస్తారండి. అవి చాలా కెమికల్స్ అండి, అవి అవి యూజ్ చేయకూడదండి.
వేసేస్తారండి, కెమికల్స్ అండి. ఆ!
ఇవి మీరు ఈ బాటిల్ చూసినట్లయితే ఎసెన్షియల్ ఆయిల్స్ అండి ఇవి.
ఆ!
ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ ఏంటంటే లావెండర్, జాస్, మల్లె పువ్వు, గులాబీ పువ్వు, ఆ మీకు గంధపు చెక్క oil, lavender oil, essential oil, ఇలా రకరకాల ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయండి.
ఉమ్. మల్లె పువ్వు. ఆ! బా స్మెల్ బాగా వచ్చేస్తుంది madam.
ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ దేని ద్వారా వస్తాయంటే మీకు చెట్ల నుండి, పువ్వుల నుండి, ఆకుల నుండి వస్తాయండి.
పువ్వుల నుండి న్యాచురల్గా.
దీనివల్ల ఈ వాడడం వల్ల ఏంటంటే సోప్స్ లో మనకి సోప్స్ మంచి సువాసన కలిగి ఉంటుందండి. మన శరీరం కూడా ఎంతో సువాసన వెదజల్లుద్దండి.
అంతేకాకుండా న్యాచురల్ అండి ఇది మెయిన్.
ఆ అవునండి అవునండి అవును, న్యాచురల్ సబ్బు అండి ఇది.
మనం ఏంటంటే మన కాన్సెప్ట్ ఏంటంటే న్యాచురల్ అండి, ఎటువంటి కెమికల్స్ లేనిది న్యాచురల్ అండి. ఇప్పుడు మేడం నాకు ఒక డౌట్ మేడం, ఇప్పుడు మనకి ఈ సబ్బుల తయారీ, ఇందాకలా ధూప్ స్టిక్స్ అవన్నీ తయారీ అన్ని ఒక రోజు మనకు ట్రైనింగ్ అండి, ఇంకా ఎక్కువ రోజులు పడుతుందండి?
ఓకేనండి. అవునండి, ఒకే రోజులో లేదండి, ఒక రోజులోనే ట్రైనింగ్ పూర్తవుతుందండి. దానికి పీడిఎఫ్ ఎలాగైతే ఇస్తామో గో ఆధారిత ఉత్పత్తులకి, అదే విధంగా ఈ న్యాచురల్ సబ్స్ సబ్బులకు కూడా మేము ఆ పీడిఎఫ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఆ, ఆ. ఓ
లేదంటే మేము జిరాక్స్ కాపీలు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. లేదంటే మేము ఇచ్చే జిరాక్స్ కాపీలు చూసుకుని కూడా చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు.
శిక్షణ పూర్తయిన వెంటనే మీకు జిరాక్స్ కాపీలు కానీ పీడిఎఫ్లు కానీ ఇవ్వడం జరుగుతుందండి.
Okay madam,
ఈ రా మెటీరియల్ కూడా ఎక్కడ దొరుకుతుంది మీకు పూర్తి అడ్రస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
okay మేడం.
దాని ద్వారా మీరు ఆన్లైన్లో అయినా తెప్పించుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా వెళ్ళైనా సరే మీరు షాప్స్ తీసుకుని మీరు తెచ్చుకుని చేసుకోవచ్చు అండి.
కొనుక్కోవచ్చు.
ఈ ఎసెన్షియల్స్ ఎక్కడ దొరుకుతాయి చెప్తామండి.
బాగుంది మేడం. ఆ,
అదే విధంగా మీకు ఈ న్యాచురల్ పౌడర్స్ ఎక్కడ దొరుకుతాయి అన్నది కూడా మేము చెప్తామండి.
ఆ, ఆ, ఆహా.
తేనె బాటిల్ అండి ఇది. ఇది తేనెతో కూడా మనం సోప్ అనేది తయారు చేయడం జరుగుతుందండి. హనీ సోప్ అని తయారు చేస్తాం.
హనీ సోప్.
అంటే మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆదాయాన్ని పొందాలనే ఉద్దేశంతో మనం ఈ గో ఆధారిత ఉత్పత్తులు కానీ లేదంటే ఈ సోప్స్ కానీ ట్రైనింగ్ న్యాచురల్ సోప్స్ తయారీ కానీ మనం శిక్షణ ఇస్తున్నామండి.
ఉమ్. వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు. ఓకే అండి,
శిక్షణ పొందాలనుకునేవారు మమ్మల్ని సంప్రదిస్తే పూర్తి రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందో కూడా మేము అడ్రస్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీరు శుభ్రం చక్కగా ఈ సోప్స్ తయారు చేసుకొని మీరు బిజినెస్కి వ్యాపార పరంగానే ఉపయోగించుకోవచ్చు.
చేసుకోవచ్చండి,
మీరు ఇంట్లో కూడా ఈ న్యాచురల్ సోప్స్ ఉపయోగించుకోవచ్చు అండి.
ఉపయోగించుకోవచ్చు, ఉపయోగించు. Okay, thank you madam.
Thank you.